ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. అలాగే మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభములు కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాక్యము మత్తయి సువార్త 2వ అధ్యాయము 11వ వచనము. తల్లైన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలిప్పి బంగారమును సాంబ్రాణి బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకానికి ఒక వెలుగుగా, ఈ లోకములో రక్షించే రక్షకుడుగా, ఈ లోకములో రారాజుగా, మరి ఈ లోకములో మానవులందరినీ కూడా రక్షించి నిత్య జీవానికి తీసుకెళ్లే గొప్ప దేవుడిగా, నీతిమంతులుగా తీర్చే గొప్ప దేవుడుగా, అందరికీ ప్రభువుగా, అందరినీ కాపాడే దేవుడుగా, మరి ఈ లోకములో ఉన్న నశించిపోతున్న వారిని అందరినీ కూడా వెతికి రక్షించే దేవుడిగా, మరి అందరినీ కూడా కాపాడడానికి మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు మానవులందరూ కూడా రక్షించడానికి మానవ రూపంలో పరిశుద్ధాత్మ గర్భం ధరించి ఒక పరిశుద్ధుడిగా ఈ లోకంలో జన్మించారు. ఈ జన్మించిన వార్త మరి జ్ఞానులు ఎరిగి ఈయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, గొప్పవాడు, అందరిని కూడా రక్షించేవాడు, ఆయన్ని పూజించాలని మరి యేసుక్రీస్తు ప్రభు గారి దగ్గరికి రావటం జరిగిందన్నమాట. తల్లి అయిన మరియాని చూశారు, ఆ శిశువుని చూశారు, యేసు ప్రభు గారిని చూశారు. చూసిన వెంటనే తమ తమ తగ్గించుకుని సాగిలపడి, ఆయన నిజమైన దేవుడు కాబట్టి సాగిలపడి ఆయన పూజించారు. ఈ రోజుల్లో డిసెంబర్ వచ్చిందంటే చాలామంది కూడా క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటూ ఉంటారు. ఈ క్రిస్మస్ పండగలో, క్రిస్మస్ వేడుకలు అందులో ఉన్న చాలా ప్రాముఖ్యమైనది ఏంటంటే క్రీస్తును ఆరాధించడం అనేది, పూజించడం అనేది అందరూ కూడా చెయ్యాలి. ఎందుకంటే ఆయన గొప్ప దేవుడు కాబట్టి ఆ జ్ఞానులు దేవుని ఎరిగి ఆయనకు సాగిలపడి ఆయన పూజించారు. అలాగే ఈ లోకంలో నివసిస్తున్న బిడ్డలందరూ కూడా దేవుని వైపు చూడండి, దేవుని తెలుసుకోండి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారిని ఆయన పూజించేవారుగా ఉండాలని మనం ఈ వాక్యంలో మనం చూస్తున్నాం. అంతేకాదు, వారు వారు తమ సమర్పించుకున్నారో తన మనసునిచ్చి, తన శరీరాన్నిచ్చి, హృదయాన్నిచ్చి దేవునికి సమర్పించుకుని వారు విలువైన వారి కానుకలు తీసుకొచ్చారు. బంగారము, సాంబ్రాణి, బోళము కానుకలుగా సమర్పించారు.
దేవుణ్ణి పూజించారు. ఈ యొక్క మాటలో చెప్పాలంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారిని నిత్యము కూడా ఈ లోకములో సృష్టి ఏంటి, మానవులేంటి, ఈ లోకంలో ఉన్న వారందరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారిని పూజించాలి, ఆరాధించాలి. కీర్తన గ్రంథంలో 111వ కీర్తన 9వ వచనములో ఆయన తన ప్రజలను విమోచనము కలగజేయవాడు, తన నిబంధన ఆయన నిత్యముగా ఉండనిచ్చేవాడు, ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు తన ప్రజలందరినీ విమోచన కలగజేసేవాడు. పాపం వల్ల, శాపం వల్ల ఈ లోకములో బంధింపబడుతున్న మనందరినీ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు పాపము నుండి, శాపము నుండి, ఈ మరణం నుండి, నిత్యనాశనము నుండి మరి విమోచించి దేవుడు కాపాడాడు. అందుకనే ఆయన నామం పరిశుద్ధమైనది, పూజింపదగినది. అందుకనే మరి దేవుడు పూజింపదగిన వాడు. అందుకని ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ క్రిస్మస్ ఆరాధన జరుపుతున్న ప్రతి ఒక్కరు కూడా మొట్టమొదటగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారిని పూజించి, అంటే ఆరాధించి మహింపరిచే బిడ్డలుగా ఉన్నప్పుడే అది నిజమైన క్రిస్మస్ అనేది మనము చూడగలుగుతూ ఉంటున్నాం. దేవుడు మిమ్మల్ని, మీ బిడ్డల్ని దీవించి ఆశీర్వదించునుగాక.